జడ్జిమెంట్ వచ్చింది, దాని ప్రకారమే చేస్తూ ఉన్నారు కూడా. ఆయన పని అయిపోయింది, మా పని మొదలెట్టాం వెంకట గారు.
అంటే ఇప్పుడు ఆయన రాజ్యసభ ఇచ్చినారు, మీరు కూడా రాజ్యసభ కావాలంటున్నారు.
నాకు ఇరవై ఐదు, నేను మీకు మీకు తెలిసే ఉంటుంది, నేను కొత్తగా వచ్చిన వ్యక్తిని కాదు. I was the president of Andhra Medical College Visakhapatnam. Rajasekhara Reddy గారు, చంద్రబాబు గారు లైమ్ లైట్లో లేనప్పటి నుంచి I have been moving with them. ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ఎమ్మెల్యే ఎంపీ టికెట్ ఇస్తానన్నా కూడా వద్దని చెప్పేసి నేను వదిలేశాను మిత్రులారా. ఎందుకంటే I'm a social reformer. ఈ దేశంలో అన్ని కులాలు బాగుండాలి, అన్ని వర్గాలకు సమన్యాయం జరగాలి. Rule of the law must be there. మరి చట్టం చట్టంలా పనిచేయాలనేటటువంటి పోరాటమే తప్ప వేరొకటి కాదన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ జరగాలని కోరుకుంటున్నారా, వద్దనుకుంటున్నారా?
ఎస్సీ వర్గీకరణ జరగడానికి వీల్లేదు. ఎందుకంటే మాకు ఇచ్చేది ఎస్సీ వర్గీకరణ పేరుతో నలుగురికి, ఈ నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను మోడీ గారు దేశవ్యాప్తంగా పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకి ఎలా పంచుతారు? Is it possible? అలాగే తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమన్యాయం చేస్తామని పంచుతున్నారు. Is it possible? ఇప్పుడు మొన్న జరిగినటువంటి సబ్ క్లాసిఫికేషన్లో రెల్లి సోదరులకి ఒక పర్సెంటే ఇచ్చారు. తర్వాత supreme court what is that empirical data ఎస్సీస్కి సంబంధించి లెక్కలు తీసుకుని చేయమని చెప్పింది. ఎంతవరకు కులగణన అనేది ఈ దేశంలో నైన్టీన్ థర్టీ వన్ బ్రిటిష్ వాళ్ళు తీసిన తర్వాత ఎంతవరకు జరగలేదు. ఎవరు మాలలు ఎంత, మాదిగలు ఎంత, రెల్లి సోదరులు ఎంత అనేది తెలియదు. తెలియకోకుండా ఏదో కాకి లెక్క తీసుకుని చంద్రబాబు నాయుడు గారు చేసి పారేశారు. మరి రెల్లి సోదరులకైతే పూర్తిగా అన్యాయమే. ఎస్సీ వర్గీకరణ అనేది బేసికల్గా అసలు కరెక్ట్ కాదు. మీకు నిజంగా చేయాలనుకుంటే please increase the reservation another ten percent, give it to the remaining classes అనేది మా వెర్షన్.
ఎస్సీ వర్గీకరణ కావాలని చెప్పి మీ కొంతమంది మీ కుల పెద్దలే అరు- కోరుతున్నారు, కేంద్రంతో సహా.
వాళ్ళు వాళ్ళు ఎప్పుడు మరి నేను వినలేదు. కామన్ ఇప్పుడు అందులో వ్యతిరేకించేవారు వాళ్ళు వీళ్ళు ఉంటే ఉండొచ్చు, వాళ్ళకి బహుశా దీని మీద అవగాహన లేకపోయి ఉండొచ్చు. Because it's a subject of the entire national government. ఎందుకంటే ఇది ఎస్సీస్ అనేది రిజర్వేషన్ అనేది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి విషయం. ప్రీవియస్గా టూ థౌజండ్ ఫోర్లో ఏం చెప్పిందంటే sub classification is not permissible under the constitution of India. S C వర్గీకరణ చేయడానికి వీల్లేదని సుప్రీంకోర్టు రెండు వేల నాలుగులో ఐదుగురు జడ్జెస్తో తీర్పిచ్చింది. అదే తీర్పుని it was reverse, seven judges bench ఏమంటుందంటే ఇప్పుడు చెయ్యొచ్చు, పర్మిసిబుల్ అని చెప్పి చెప్తుంది. మరి ఇలాగ టైం టు టైం జడ్జిమెంట్ మారుతూ ఉంది కాబట్టి ప్రజాస్వామ్యంలో పీపుల్ are supreme కాబట్టి ఇది తప్పు కాబట్టి ఇది తప్పు అనేటటువంటి భావంతో మేమున్నాం కాబట్టి we are giving a continuous struggle అన్నమాట.
మందకృష్ణ మాదిగ గారికి అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది అంటున్నారు.
కృష్ణమాదిగ గారు కదా, ఆయన లోకల్గా ఇక్కడ ఒక చిన్న ఏరియాకి కన్ఫైన్. ఇది it's a judgement for entire India, not not for that. తర్వాత ఫస్ట్ ఏంటంటే ఇక్కడ మనకి సంబంధించి ఈ ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ అనేది నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఫస్ట్ టైం కాంగ్రెస్ గవర్నమెంట్ పంజాబ్లో చేసింది. దాన్ని చూసి నెక్స్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్ నైంటీ సిక్స్లో హర్యానాలో చేసింది. అది what is that, if Congress did sub classification for one corner of India, Modi did it for entire India. Congress party ప్రభుత్వం అనేది ఒక మూలలో చేస్తే మోడీ గారు వచ్చి మొత్తం చేశారు దీన్ని. కాబట్టి ఇక్కడ ఎవరు పోరాటం, ఇక్కడ నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే కృష్ణమాదిగ గారు పోరాటం చేస్తున్నారు నిజమే, కానీ మొన్న ఏదైతే కేసు తీర్పు ఇచ్చారో అది పంజాబ్ వేశారు. పంజాబ్ వేసినటువంటి కేసులో తీర్పు ఇచ్చింది, అందులో ఈయన ఇంప్లీడ్ అయ్యాడే తప్ప ఈయన వేసినటువంటి కేసు.
మొత్తానికి ఎస్సీ వర్గీకరణ సాధ్యం అవుతుంది కాదంటారు?
ఇప్పుడు మీరు మొన్న రెండు వేల నాలుగులో ఎస్సీ వర్గీకరణ కుదరదని కొట్టేసిన దాన్ని మన సోదరుడు ఇక్కడ ఫైటింగ్ చేసి మొన్న రెండు వేల ఇరవై నాలుగులో అయిందన్నట్టుగా మనకు చూపించాడు కదా. So democratic society is always in a dynamic state. ప్రజలు ఎప్పుడైతే ప్రశ్నిస్తారో వెనక్కి పోతూ ఉంటారు. మేము కూడా ప్రజలు ఇవ్వగలం అనేటటువంటి ఉద్దేశంతోనే ఇది డైరెక్ట్గా లైవ్ ఫైట్ అనమాట. ఇంతకు ముందుగా ఎప్పుడు కూడా ఇటువంటి పోరాటం జరగలేదు. మొన్నటి వరకు తెలుగు రాష్ట్రాల వరకే ఉండేది. ఇది దేశం మొత్తం మీద దేశం మొత్తం మీద జరుగుతుంది కాబట్టి మిగతా స్టేట్లో ఎలా రియాక్ట్ అవుతారు అనేటటువంటిది ఒక వెర్షన్. రెండోది మీకు మీకు చెప్పాల్సినటువంటి పాయింట్ ఏంటంటే, రామాలయం రామజన్మభూమి పేరుతో గెలిచినటువంటి బీజేపీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఎంపీ స్థానంలో ఫైజాబాద్లో ఎంపీ జనరల్ స్థానంలో సమాజ్వాదీ పార్టీ కాంగ్రెస్ ఎస్సీ కులానికి చెందినటువంటి వ్యక్తిని జనరల్ ఎంపీ స్థానంలో నిలబెడితే, నా మధుర నా కాశీ అబ్కి బార్ అవధేశ్ పాసి, మధుర వద్దు కాశీ వద్దు పాసి ఓడు చాలు అంటే పాసి కులస్తులు అంటారు ఉత్తరప్రదేశ్లో ఎస్సీ లిస్టులో ఉన్నారు. పిగ్ రేరింగ్ వా పందుల పెంపకం వారిది ప్రధాన వృత్తిగా ఉంది. ఆ కులానికి చెందినటువంటి వ్యక్తిని బీజేపీకి వ్యతిరేకంగా రామాలయం ఓపెన్ చేసిన తర్వాత నిలబడితే అందులో ఓడిపోయారు మిత్రులారా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అయోధ్య సబ్ డివిజన్లో, అయోధ్య డివిజన్లో అడ్మినిస్ట్రేటివ్ డివిజన్ ఐదు ఎంపీ స్థానాలు ఉన్నాయి. ఐదు ఎంపీ స్థానాల్లోనే కూడా మన మోడీ గారు ఓడిపోయారు. దీన్ని పగబట్టేసి నాంధా నాగవల్లి నాన్గున్నాయి విడమాటే నన్ను నిన్ను విడంబోనిల్లా ఆపమనండి, నన్ను నిన్ను విడంబోనిల్ల నాందా నాగవల్లి నాన్గున్నాయి విడమాటే చంద్రముఖిగా మారిపోయారు మోడీ గారు. దీనికి అంతటికీ కారణం ఎస్సీ వాళ్ళే. కాబట్టి already it was being heard. సుప్రీంకోర్టులో జరుగుతున్నటువంటి ఆ కేసుని బయటికి తీసుకొచ్చి జడ్జ్మెంట్ ఇప్పించారు. Yes, any questions?
మీ డిమాండ్ల సాధనకే మీ పార్టీ తరఫున భవిష్యత్తులో
డిమాండ్ ఏమీ లేదు. Stop the, take it back, take it back the sub classification issue, that's all. Only only that is only the demand confining to entire India.
భవిష్యత్తులో పోరాటాలు ఏ విధంగా చేయబోతున్నారు?
పోరాటం రోజు చేస్తున్నాం, రోడ్డు ఎక్కి ధర్నాలు చేయడం, అలాగే బైఠాయింపులని, రాస్తారోకలు వైలెంట్గా ప్రజలను ఇబ్బంది పెట్టేది ఏం కాదు. కానీ democratic way of protest, కంటి incessant struggle and constant incessant what is that relentless fight for the taking back of this draconian law of nothing but S C sub classification. Yes, ఇంకా అడగండి సబ్జెక్టు, చాలా మంచి ఇష్యూ.